హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే వంకాయ పెరిగేసి చేస్తున్నాను అనమాట కూర, వంకాయ కూర పెరిగేసి. దానికోసము ఒక రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకొని వంకాయ ముక్కలు అయితే ఉప్పు నీళ్ళల్లో నా కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని పొయ్యి మీద అందులో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని తాలింపు గింజలన్నీ వేసుకొని అవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని వంకాయ ముక్కలు అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయ ముక్కలు అయితే అందులో వేసుకోవాలి. వంకాయ కూర పెరిగేసి చాలా బాగుండిద్ది, కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. పెరుగు కూడా ఫ్రెష్ పెరుగు వేసుకోవాలన్నమాట. కొంచెం పులిసింది నిలవది వేసుకోకూడదు, ఫ్రెష్ పెరుగు వేసుకుంటే చాలా బాగుండిద్ది. ఇవైతే తాలింపు గింజలు అయితే వేగుతుంది. ఇప్పుడైతే కరివేపాకు వేసుకుందాం ఇందులో. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వంకాయలు వేసుకోవాలన్నమాట. ఈ కూర అప్పుడు మా అమ్మ ఎక్కువగా చేసేది. ఈ కూర అప్పుడు చాలా బాగుండేది. ఇది ఇంకా సన్న వంకాయలు, పొడుగు వంకాయలు ఉంటాయి కదా, దాంతో చేసుకుంటే ఇంకా బాగుంటది. ఇవేం తెల్ల వంకాయలు తీసుకొచ్చారు కదా, ఈ తెల్ల వంకాయలు అయినా సరే బాగానే ఉండిద్ది. వంకాయ పెరుగు కూర చాలా బాగుంటది. వెనకటి కాలంలో చేసుకునే వాళ్ళు అనమాట ఈ వంకాయ కూర. ఇదైతే చేస్తున్నాను నేను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇవైతే తాలింపు గింజలు అయితే ఏగుతున్నాయి. వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఈజీగానే ఉంటది, ఈజీ ప్రాసెస్. మసాలాలు ఏమేమో ఉప్పు, కారము, పసుపు, పెరుగు అనమాట. ఈ మొక్కలు కూడా తొందరగానే వంకాయలు మగ్గిపోతాయి. తెల్ల వంకాయలు ఊరికే మగ్గిపోతాయి ఒక ఐదు నిమిషాల్లోనే. వంకాయలు కూడా లేత వంకాయలు తీసుకోవాలన్నమాట. గింజలు తీసుకోకూడదు, బాగోదు అనమాట, గింజలు గింజలుగా ఉంటాయి. ఇవైతే వేసేసుకుంటున్నాను. ముక్కలన్నీ వేసుకొని ఇప్పుడు పసుపు, ఉప్పు వేసుకొని ఆ మొత్తం కిందికి పై కలిసే వరకు ఎగరేసుకొని ఆ మూత పెట్టేసుకోవాలి. మగ్గిపోతాయి. సిమ్లో పెడితే మగ్గిపోతాయి అన్నమాట. వాటర్ అయితే వేసుకోకూడదు. వాటర్ వేసుకున్నామంటే మళ్ళీ మనం పెరిగేసుకుంటాం కాబట్టి ఇంకా పలచగా అవుతుంది కూర. సిమ్లో పెట్టి ఆయిల్లోనే మగ్గించుకోవాలన్నమాట. ఇవైతే పైకి కిందికి ఎగరేసుకొని ఇప్పుడు మూత అయితే పెట్టేసుకోవాలి.
తొందరగానే మగ్గిపోతాయి ఆయిల్లోనే వంకాయ ముక్కలు. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇలా అయితే ఉంది. ఇవి ఎక్కువ తిప్పకూడదు అనమాట, స్లోగా తిప్పుకోవాలి. ఎందుకంటే ఈ ముక్కలు మెత్తగా చిదిరిపోతున్నట్టు అయిపోతాయి, ఊరికే మగ్గుతాయి కాబట్టి ఇలా స్లోగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్క ఇవి మగ్గిన వరకు మగ్గించుకొని లాస్ట్లో అయితే కారం వేసుకోవాలి. వంకాయ కూర ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. నేనైతే తక్కువే తినేది, అప్పుడప్పుడైతే తింటాము వంకాయ కూర. ఇవాళ అయితే చేస్తున్నాను నేను వంకాయ కూర అయితే చేస్తున్నాను. పెరిగేసుకొని చాలా కమ్ముగా ఉంటది. అన్నంలో ఎక్కువ ఎక్కువ కర్రీ వేసుకొని అయినా తినొచ్చు అనమాట. పెరిగేసుకున్నాం కాబట్టి ఎక్కువ నిలువ ఉండదు. ఆ రోజు వరకే సాయంత్రానికి ఎప్పుడు చేసుకున్నామంటే ఆ పూట వరకే బాగుండిద్ది. సాయంత్రానికి కూడా బాగానే ఉంటది, కానీ అప్పుడప్పుడు వేడి వేడిది బాగుండిద్ది అనమాట. అయిపోయింది, మగ్గిపోయింది. ఇవి తొందరగానే ఉడుకుతాయి కాబట్టి కారం అయితే వేసుకున్నాను. కారం అయితే వేసుకొని కారం పచ్చి వాసన పోయే వరకు కొంచెం తిప్పుకొని ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కొంచెం చల్లారిన తర్వాత పెరుగు అయితే కలుపుకోవాలన్నమాట. నేను కొంచెం కర్రీ పక్కకు తీసేసుకొని కొంచెం కర్రీలో పెరుగు అయితే వేసుకొని కలుపుకున్నాను నేను. అంత మొత్తం కర్రీలో పెరుగు వేసుకోలేదు, ఎందుకంటే సాయంత్రం కొన్నా కానీ పెరుగేసుకొని ఉంచుకుంటే అంత బాగుండదు. అందుకని అప్పుడు ఒక పూట వరకు పెరిగేసుకొని మిగిలిన కర్రీ పక్కకు తీసేసుకున్నాను నేను. ఇలా అయితే కారం పచ్చివాసన పోయే వరకు ఇలా కొంతసేపు తిప్పుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, సింపుల్ ప్రాసెస్. చూసారు, ఎక్కువ తిప్పకపోయినా కూడా ఎలా మగ్గిపోయిందో, ముక్కలు ముక్కల్లాగా ఉండకుండా ఇలా అయితే ఉంది వంకాయ కూర. ఈ వంకాయలు తెల్ల వంకాయలు బాగుంటది, టేస్ట్ కూడా చాలా బాగుంటది. ఒకసారి ట్రై చేసి చూడండి నేను ఎలా చేసానో అలాగా. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా బాగా అర్థమవుతుంది. సింపుల్ ప్రాసెస్సే. ఇంకా అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒక రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత పెరిగేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఆరిపోయిన తర్వాత, వేడి మీద వేసుకున్నాం అంటే పులుపు వచ్చేసింది, అందుకని ఆరిన తర్వాత పెరిగేసుకోవాలి. మనకు కావాల్సిన కర్రీ పక్కకు తీసేసుకొని అందులో పెరిగేసుకొని కలుపుకుంటే అయిపోతుంది. నేను అలానే చేశాను. ఇదిగో పెరిగేసుకొని ఫ్రెష్ పెరుగు కలుపుకున్నాను అనమాట. ఇలా అయితే ఉంది. చాలా కమ్మగా ఉంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటది కర్రీ.